గీతలో ఒక గ్రేట్ శ్లోకా ఉందండి. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భుః మాతే సంగోస్త్వ కర్మని. మనం చేసే ప్రతి కర్మ చేస్తూ ఉండాలి, ఏ ఫలితాన్ని ఆశించకుండా చేయండి అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పారు. అందులో భాగంగా యోగా మాస్టర్ గారైన గురూజీ గారైన శివసుబ్రహ్మణ్యం గారు ఎన్నో సంవత్సరాల నుంచి ఫ్రీ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నారు. ఏ ఫలి ఏ ఫలితాన్ని ఆశించకుండా నిష్పా నిష్పా నిష్కామ కర్మయోగం చేస్తున్నారు. ఆయన ఏ ఫలితాన్ని ఆశించకుండా ప్రతిరోజు ఉదయం five six to seven yoga classes conduct చేస్తూ అందరికీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఆనందాన్ని ఆహ్లాదాన్ని అందిస్తున్నారు. ఇది రండి సార్, వీరు అరౌండ్ ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఈ యోగా క్లాసెస్ కండక్ట్ చేస్తున్నారు. టెన్ ఇయర్స్ నుంచి ఫ్రీగా క్లాసెస్ కండక్ట్ చేస్తున్నారు. ఆయన కండక్ట్ చేస్తుంది కదా మన ఐకాన్ పబ్లిక్ స్కూల్లో మార్నింగ్ కూడా కండక్ట్ చేస్తున్నారండి. ఆయన వృత్తిరీత్యా వుడ్ కా వుడ్ కాంట్రాక్టర్ గారు వర్క్ చేస్తూ ఉంటారండి. అలాగే మిడ్ టౌన్ యోగా క్లాసెస్ కూడా కంటిన్యూస్గా స్టార్ట్ చేసే ప్లాన్లో ఉన్నామండి. నెక్స్ట్ ఇంకా ఆయన ఫ్యామిలీ గురించి వస్తే, okay, she is blessed with two daughters. Okay.
యాక్చువల్గా సారథి గారు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు mid town yoga classes start చేసామండి ఐకాన్ పబ్లిక్ స్కూల్లో. అది కంటిన్యూస్గా మనం చేద్దాం అనుకున్న టైంలో ఆ యోగా టీచర్లు మారుతూ వచ్చారు. సుబ్రహ్మణ్యం గారు వచ్చిన తర్వాత అది కంటిన్యూస్గా రన్ అవుతుంది. Thank you సారథి గారు for supporting. Thank you.
Thank you so much.